మహాగుణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినం మీ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి, దర్శించండి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు ప్రార్థిస్తున్నాం. మీ కృపను గ్రహించి మంచి ఉద్యోగాల బిడ్డలను ఉంచండి. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు ఉద్యోగ భద్రత అనుగ్రహించి ఆ ఉద్యోగాల్లో మిమ్మును మరి మహిమపరిచే గొప్ప భాగ్యము దయచేయండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్న వారి డ్యూటీల విషయంలో, ఆరోగ్య విషయంలో మీ కాపుదలు ఇవ్వండి, మీ శక్తితో నింపండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు చక్కని కాపుదలు ఇవ్వండి. ఆరోగ్యమును, శక్తిని, మీ ప్రేమను అనుగ్రహించండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానం ఇవ్వండి, ఆరోగ్యంతో నింపండి, బలపరచండి. డైలీ సర్వీస్ చేస్తూ చదువుతున్న బిడ్డలు ఉన్నారు, వారిని కూడా దీవించి ప్రయాణాల్లో మీ కాపుదలు ఇవ్వండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని మీరు సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వారికి వివాహాలను ఏర్పరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. 30వ అధ్యాయాన్ని మనం పూర్తి చేసుకున్నాం. కీర్తన గ్రంథం 31వ అధ్యాయం మొదటి చరణాన్ని మనం చూద్దామండి. యెహోవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడను సిగ్గుపడనీయకుము, నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము. నిజానికి ఈ 31వ కీర్తన రాయబడినటువంటి కాలాన్ని పండితులు నిర్ధారించలేకపోతున్నారు. దావీదు సౌలు వద్ద నుండి పారిపోయినప్పుడు ఇది వ్రాయబడిందని కొందరు అంటుంటారు. దావీదు హెబ్రోనులో రాజుగా అభిషేకించబడిన తరువాత అని మరికొందరు అంటారు. హిజ్కియా రాసినట్టుగా ఉందని కొందరు, యిర్మీయా రాశాడని మరికొందరు అంటుంటారు. బైబిల్ విశ్లేషకులు ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. యూదులు దీనావస్థను, వారి పట్ల దేవుని దయ ఈ కీర్తన సూచిస్తుందని రోదర్హోమ్ అనేటువంటి ఆయన అన్నాడు. ఈ కీర్తన యేసుప్రభును చూపిస్తుందని హాల్ అనేటువంటి ఆయన చెప్పారు. ఏదేమైనా ఈ కీర్తన ప్రాముఖ్యమైనదనడంలో సందేహం ఏమీ లేదు. ఎందుకంటే యిర్మీయా, యోనా, యేసుప్రభు కూడా దీనిలోని వచనాలను ఉపయోగించారు వారు మాట్లాడేటువంటి సందర్భాల్లో. మనం కల్వరి కొండ మీదకు వెళితే యేసుప్రభు యొక్క శ్రమలు ముగింపుకు రావడం చూస్తున్నాం.
పరిశుద్ధుడైన ప్రభువు 6 గంటల పాటు ఊహించలేని శ్రమలు అనుభవించారు. చివరి 3 గంటలు మన పాపాలనే చీకటిలో ఒంటరిగా పాప పరిహార్థ బలిగా ఉన్నాడాయన. ఇదంతా గడిచిపోయింది. యేసు ప్రభు చివరి మాటలు పలకబోతున్నాడు. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. ఈ మాటలు ఈ కీర్తనకు పరిమళాన్ని, ప్రాముఖ్యతను అద్దాయి. ఈ కీర్తన 6 భాగాలుగా విభాగించబడింది. రక్షణ మరియు బలం, సమర్పణ మరియు గీతం, విచారము మరియు అవమానం, విన్నపము మరియు తిరస్కారం, భద్రత మరియు సానుభూతి, మాధుర్యము మరియు స్థిరత్వము దీనిలో మనకు కనిపిస్తాయి. ఈ మొదటి చరణములో గనక మనం చూస్తే దావీదు ప్రార్థన చేస్తున్నాడు. దావీదు చెబుతున్నాడు దేవునితో, యెహోవా నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడను సిగ్గుపడనీయకుము, నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము. దేవుని శరణు కోరడం అనేటువంటిది, దేవుణ్ణి ఆశ్రయించడం అనేటువంటిది మన జీవితాల్లో చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశముగా మనం చూడొచ్చండి. కీర్తనలు 71:1-2 కూడా కీర్తనకారుడు ఇదే ప్రార్థన చేయడం మనం చూస్తాం. యెహోవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడను సిగ్గుపడనీయకుము, నీ నీతిని బట్టి నన్ను తప్పింపుము, నన్ను విడిపింపుమని ప్రార్థన చేయడం మనం చూస్తున్నాం. అంటే దేవుని శరణుజొచ్చడం అనేటువంటిది, దేవుని పాదాలు పట్టుకొని ఆయన శరణు కోరడం అనేటువంటిది, అంటే నాకు వేరే ఏ ఆధారం లేదు తండ్రి, నాకు వేరే ఏ సహాయము లేదు, నీవే నా సహాయమని పూర్తిగా ఆయన మీద ఆధారపడడం, పూర్తిగా ఆయన సహాయాన్ని కోరడాన్ని శరణుజొచ్చడం అని అంటాం. 7వ అధ్యాయంలో కీర్తనలు 7వ అధ్యాయం మొదటి చరణం, రెండో చరణం కూడా మనం అవే చూస్తామండి. దావీదు చేస్తున్న ప్రార్థన, యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను తరుమువారి చేతిలో నుండి తప్పించుము అని మాట్లాడుతున్నాడు. అంటే ఆయన శరణుజొచ్చితే రెండు విషయాలు ఇక్కడ మనం చూస్తున్నాం మొదటి వచనంలో. ఒకటి, ఎన్నడూను సిగ్గుపడనివ్వడు. రెండు, నీ నీతిని బట్టి నన్ను తప్పించమంటే దేవుడు తప్పిస్తాడు. ఒకటి, మనల్ని సిగ్గుపడనివ్వడు దేవుడు. రెండు, మనల్ని తప్పిస్తాడు. ఎప్పుడు అని అంటే ఆయన్ని ఆశ్రయిస్తే, యథార్థమైన స్థితిలో ఆయన శరణుజొచ్చితే, యథార్థమైన స్థితిలో ఆయన శరణు కోరితే తప్పనిసరిగా దేవుడు మనల్ని రక్షిస్తాడు, కాపాడుతాడు. దేవుని కోసం, ఆయన సహాయం కోసం ఎదురు చూస్తే తప్పనిసరిగా ఆ సహాయాన్ని దేవుడు ఆయన అందిస్తాడు. రోమపత్రిక 5వ అధ్యాయం 5వ వచనములో మనం చూస్తే అండి, దేవుని సహాయం కోసం, దేవుని కోసం ఎదురు చూస్తే ఆ ఎదురు చూడడాన్ని నిరీక్షణ అంటాం. ఆ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు అనుంది రోమపత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో అండి. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు.
అంటే దేవుని కోసం ఎదురు చూసేటువంటి ఏ పరిస్థితి అయినా ఆయన సహాయం చేస్తాడని ఆ సహాయం కోసం ఎదురు చూసేటువంటి ప్రతి పరిస్థితిలో దేవుడు సహాయం చేస్తూనే ఉంటాడు. 9వ అధ్యాయం, ఇదే రోమపత్రిక 9వ అధ్యాయం 33వ వచనం అండి. 33లో కూడా ఈ మాట మనం చూస్తాం. ఇదిగో నేను అడ్డురాతిని అడ్డుబండను సీయోనులో స్థాపించుచున్నాను, ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపరచబడడు అని వ్రాయబడిన ప్రకారం వారు అడ్డురాయి తగిలి తొట్రుపడిరి. అంటే దేవుని యందు విశ్వాసం ఉంచేవారు, ఆయన మీద ఆనుకునేవారు, ఆయన మీద ఆధారపడేవారు, ఆయన శరణుజొచ్చేవారు ఎప్పుడూ కూడా సిగ్గుపరచబడడు. దేవుని వాక్యం సెలవిస్తున్న మాట. కాబట్టి ఈ కీర్తనకారుడు చెప్పినట్టుగా ఆయన శరణుజొచ్చితే దేవుడు ఎన్నడూ కూడా సిగ్గుపడనివ్వడని చెప్తున్నాడు. ఇదే రోమపత్రిక 10వ అధ్యాయంలో 11వ వచనం మరలా రిపీట్ చేస్తున్నాడు. ఏమనగా, ఆయన యందు విశ్వాసముంచువాడెవడను సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. సిగ్గుపడరు. దేవుని యందు విశ్వాసం ఉంచేవారు సిగ్గుపడరు, దేవుడు సిగ్గుపడనివ్వడని చెప్తున్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యములో చెప్పబడిన రీతిగా ఆయన మీద విశ్వాసం ఉంచిన వారు, ఆయన మీద ఆనుకున్నవారు, ఆయన శరణుజొచ్చిన వారిని దేవుడు సిగ్గుపడనివ్వడు అని పేతురు మొదటి పత్రిక 2:6లో కూడా ఈ మాట మనం చూస్తాం. పేతురు మొదటి పత్రికలో 2వ అధ్యాయం 6వ వచనంలో కూడా అదే మాట రిపీట్ చేస్తున్నారు. ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినదియు అమూల్యమునగు మూలరాతిని సీయోనులో స్థాపించుచున్నాను, ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు అను మాట లేఖనమందు రాయబడి ఉన్నది. ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు. దేవుని యందు విశ్వాసముంచేవారు సిగ్గుపడరని చెప్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యములో చెప్పబడిన రీతిగా దావీదు అందుకనే మాటి మాటికి దేవా నీ శరణజొచ్చి ఉన్నాను అని అంటూ ఉన్నాడు. అంటే దేవుని శరణజొచ్చితే సిగ్గుపడనివ్వడు దేవుడు. దేవుని మీద ఆనుకుంటే సిగ్గుపడనివ్వడు దేవుడు. అంత మాత్రమే కాదు, నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము. దేవుని నీతిని బట్టి అంటే పరిపూర్ణమైనటువంటి కాపుదల దేవుడు ఇస్తాడని అర్థం. అందుకనే నీ నీతిని బట్టి తప్పించు ప్రభువా అంటున్నాడు. అంటే మన నీతి దేనికి సరిపోదో, దేనికి పనికిరాదు. మన నీతిని బట్టి అయితే ఏ ఒక్కడు బతకడు. అందుకనే కీర్తనకారుడు ఆయన నీతిని బట్టి, ప్రభా నీ నీతిని బట్టి, నీ యథార్థతను బట్టి నన్ను రక్షించమని చెప్తున్నాడు. కాబట్టి మనం కూడా ప్రతి విషయంలో, ప్రతి సందర్భంలో ఆయన మీద ఆనుకోగలిగితే, కంప్లీట్గా ఆయన మీద డిపెండ్ అవ్వగలిగితే, దేవా నేను నీ శరణుజొచ్చి ఉన్నాను అంటే ఇక వేరే ఏ ఆధారం లేకుండా కొన్ని సందర్భాల్లో మనం కాళ్ళు పట్టుకునే పరిస్థితి లేక చేతులు పట్టుకుని, ఇవి చేతులు కాదండి కాళ్ళు అనుకోండి అని మాట్లాడే సందర్భాలు కొన్ని చోట్ల చూస్తాం మనం. సో మన యేసయ్యని, మన తండ్రిని అలా పాదాలు పట్టుకుని అడిగితే తప్పనిసరిగా ఆయన మనకు సహాయం చేస్తాడు. మన ప్రతి పరిస్థితిని దేవుడు సరిచేసి తన బిడ్డలుగా చేసుకుని సిగ్గుపడనివ్వని పరిస్థితుల్లో ఆ మాట మనం చూసాం. ఆయన యందు విశ్వాసం ఉంచువాడు ఎవడని, విశ్వాసం ఉంచడం అంటే నమ్మికుంచడం. అలా మనం నమ్మికుంచి సిగ్గుపడనివ్వని పరిస్థితుల్లో తలెత్తువాడుగా చేసి ఆయన వైపు చూస్తూ దేవుని ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.